నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐకి ఎంతో ఘన చరిత్ర కలిగిన జగ్గయ్యపేటలో ఆగస్టు నెల 1, 2 తేదీల్లో జరగనున్న ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభలను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పార్టీ కార్యకర్తలకు సిపిఐ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ పిలుపునిచ్చారు. శనివారం ఉదయం ఆర్టీసీ డిపో రోడ్లోని బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభల వివరాలను ఆయన వెల్లడించారు. ఆగస్టు 1వ తేదీన ఉదయం 10 గంటలకు డిపో సెంటర్లో ఉన్న పిల్లలమర్రి భవన్ నుండి బలుసుపాడు సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం అదే సెంటర్లో భారీ బహిరంగ సభ జరుగుతుందన్నారు. 2వ తేదీ ప్రతినిధుల మహాసభ జరుగుతుందని, ఈ కార్యక్రమాలను విజయవంతం చేసేందుకు పార్టీ కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని ఆయన కోరారు.
ఈ ప్రాంత ప్రజలు కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థికి పట్టం కట్టినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా పాత్రికేయ ముఖంగా ప్రజలు గుర్తు చేస్తున్నారు. అనేక కార్మిక సంఘాలు, కూలీ సంఘాలు, రైతు సంఘాలు, అనేక కార్మిక సంఘాల రూపకల్పనకు అంకురార్పణ చేసినటువంటి ప్రాంతం జగ్గయ్యపేట. ఇటువంటి చరిత్రాత్మక నేపథ్యం ఉన్నటువంటి ప్రాంతంలో ఈ రోజున అభివృద్ధి కుంటుపడిపోయినటువంటి పరిస్థితి. ఒక వేలాది ఎత్తిపోతల పథకం చూసినా, ఒక పోలంపల్లి మున్నేరు ప్రాజెక్టును చూసినా, జిల్లాలో చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని చూసినా, ఇసుక, మట్టి, మైనింగ్ మాఫియాలలో రాజ్యమేలుతున్నటువంటి పరిస్థితులు చూసినా, పెద్ద పారిశ్రామిక వాడ జగ్గయ్యపేట. దీన్ని ఇండస్ట్రియల్ క్యారిడార్గా ప్రభుత్వాన్ని కోరుతున్న ఇండస్ట్రియల్ క్యారిడార్గా ప్రకటించాలి. పెద్ద కార్పొరేట్ కంపెనీలకు కేంద్రం, సున్నపురాయి సహజ వనరులు, సహజ సంపద ఉన్నటువంటి ప్రాంతం, లైమ్ స్టోన్. ఇటువంటి ప్రాంతంలో పెద్ద సిమెంట్ ఫ్యాక్టరీస్ పారిశ్రామికంగా ఉన్నాయి. కానీ కార్మికులకు సంబంధించి ఎటువంటి వసతులు లేనటువంటి, కార్పొరేట్లు తమ పబ్బం గడుపుకుంటూ అసంఘటిత కార్మికుల వర్గాన్ని దోచుకుంటున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అది ఆల్ట్రాటెక్ ప్రమాదం అవ్వచ్చు, ర్యాంకోల ప్రమాదం అవ్వచ్చు, కేసీపీ, క్రియా అనేక కర్మాగారాల్లో వాళ్ళ కార్మికులకు సంబంధించి పిఎఫ్లు, ఈఎఫ్ లేనటువంటి పరిస్థితి, సంఘాలు పెట్టుకునేటువంటి అవకాశం లేదు. ఎవరు అధికారంలో ఉంటే వారు దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ప్రాంతం ఇటువంటి దురవస్థ నుంచి జగ్గయ్యపేట కార్మిక వర్గం బయటపడాలి. బానిస వ్యవస్థ నుంచి విముక్తి చెందాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో కార్మికోద్యమానికి అండగా కార్మికుల పక్షాన్ని నిలబడి ప్రశ్నించేటువంటి గొంతు సిపిఐ ఏఐటీయూసీ. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధి ఈ రోజున అడ్డగోలుగా గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం డైవర్ట్ చేసేటువంటి పరిస్థితి. 22,000 కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికులకు చెందవలసినటువంటి సొమ్ము, వారి సొమ్ము, దాన్ని అడ్డగోలుగా డైవర్ట్ చేయడం జరిగింది. వాళ్ళ సంక్షేమ పద్ధతులు నిర్వీర్యమైపోయింది. కాబట్టి ఈనాడు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సంక్షేమ పద్ధతి పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. అలాగే జిల్లా వ్యాప్తంగా అనేక సమస్యలపైన విజయవాడ నగరంలో కానీ ఇక్కడ కానీ జగ్గయ్యపేట ప్రాంతంలో కానీ ఆపరేషన్ బుడమేరు అమలు చేయాలని చెప్పేసి కిడ్నీ బాధితుల సమస్యలపైన పాదయాత్ర నిర్వహించి విజయం సాధించారు. మన పక్కనే ఉన్నటువంటి నేషనల్ హైవే పక్కన ఉన్న పరిటాలలో ఉన్నటువంటి క్వారీ కార్మికుల కట్టు బానిసత్వం, కట్టు బానిసలు అన్నమాట. చాలా దుర్మార్గమైనటువంటి రీతిలో దోచుకుంటుంటే ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీగా స్పందించాల్సినటువంటి పరిస్థితులను ఆ విధంగా స్పందించాము, విజయం సాధించాము, వారి నష్టపరిహారం ఇప్పించాము. అలాగే జగ్గయ్యపేట ప్రాంతంలో కానీ దేవాదాయ భూముల్లో, జిల్లా వ్యాప్తంగా దేవాదాయ భూముల్లో ఎవరైతే నివాసం ఉంటున్నారో ఆ ఎండోమెంట్ ల్యాండ్స్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఇళ్ల పట్టాలు కట్టి, ఉదాహరణకి జగ్గయ్యపేటలో వందలాది కుటుంబాలు ఎండోమెంట్ ల్యాండ్స్లో నివాసం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే టిడ్కో హౌసెస్ 3300 టిడ్కో హౌసెస్ వారి శిథిలావస్థలో ఉన్నటువంటి పరిస్థితి, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాలుగా మారుతుంది. ఎప్పుడు ఇస్తారు ప్రజలకు? ఎప్పుడు దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసి డిపాజిట్లు కట్టిన వాళ్ళకి నోటీసులు వస్తున్నాయి బ్యాంకు నుంచి. ఇది చాలా దుర్మార్గంగా ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇంత పెద్ద పట్టణం అభివృద్ధి చెందింది, రాజకీయ చైతన్యమైనటువంటి ప్రాంతం, పారిశ్రామిక కేంద్రం, ఒక రైల్వే స్టేషన్ లేదు, ఒక గవర్నమెంట్ కళాశాల లేదు, ప్రభుత్వ ఆసుపత్రిని అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది.
గవర్నమెంట్ హాస్పిటల్ అప్గ్రేడ్ చేయాలి.
చిన్న ఒక పబ్లిక్ హెల్త్ సెంటర్ని పెట్టి పిహెచ్సిని రన్ చేస్తున్నారు. కాబట్టి అభివృద్ధి కంటే కూడా నాయకుల అభివృద్ధి ఎక్కువ జరిగిందనేటువంటిది మా ఆరోపణ. అందువలన కమ్యూనిస్ట్ పార్టీ పేద ప్రజల పార్టీగా మేము కార్మిక వర్గానికి అప్పీల్ చేస్తున్నాం. ఇది మీ మహాసభ, కార్మికుల పండుగ ఆగస్టు 1వ తేదీ, 2వ తేదీ. కాబట్టి జగ్గయ్యపేటలో ఉన్న వేలాది కార్మికులు మహాప్రదర్శనలో పాల్గొని, ఇది మీది, ఇది కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా. ఇవాళ 8 గంటల పనిదినానికి ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం జీవో జారీ చేస్తుంది. 8 గంటల నుంచి 10 గంటలు కార్మికులు ప్రపంచవ్యాప్తంగా పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పనిదినాన్ని నిర్వీర్యం చేసేటువంటి హక్కు ఈ కూటమి ప్రభుత్వానికి ఎవరిచ్చారని చెప్పేసింది. కాబట్టి ఇది కార్మికుల, ఇది మాది, ఇది కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా మహాసభ మాది అనేటువంటి భావనతో కార్మికులకు పెద్ద ఎత్తున ఆగస్టు 1వ తేదీన ఇదే డిపో సెంటర్ నుంచి సాగేటువంటి ప్రధానమంత్రి భవన్ నుంచి సాగేటువంటి ప్రదర్శనలో పాల్గొవాలి. పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద మున్సిపాలిటీ సెంటర్లో జరిగే బహిరంగ సభను జయప్రదం చేయాలి. 2వ తేదీన ఎస్ఎల్ఎస్ ఫంక్షన్ హాల్లో జరిగేటువంటి ప్రతినిధుల మహాసభ, ఆ మహాసభలోనే కేంద్ర రాష్ట్ర నాయకత్వం పాల్గొంటుంది.
వివిధ కార్మికుల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి అభివృద్ధి, ఎన్టీఆర్ జిల్లా సమగ్రాభివృద్ధికి ఒక రూపకల్పన చేసేటువంటి అవకాశం జగ్గయ్యపేట ప్రాంతానికి వచ్చినటువంటి సందర్భంగా ఈ రెండవ మహాసభను పెద్ద ఎత్తున కార్మికుల పండుగగా, మేడే కాదు కమ్యూనిస్టుల పార్టీ మహాసభే మేడే పండుగగా భావించి కార్మికులకు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఎన్టీఆర్ జిల్లా సిపిఐ సమితి తరఫున పాత్రికేయ ప్రపంచం ద్వారా జగ్గయ్యపేట ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ప్రాంతాన్ని.